బడంగ్పేట్ లో హోటల్ నిర్వహిస్తున్న డేవిడ్ అశోక్లపై పేటీఎం ఏజెంట్లు దాడి చేసి పరారయ్యారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
కాల్ చేస్తే నాకు సంబంధం లేదు కదా డేవిడ్ కదా అంటే, లేదా అది మీ మిస్సెస్ పేరు మీద కూడా ఉంది ఇదంతా అని చెప్పేసి ఒకరోజు నాకు ఫోన్ చేస్తే మాట్లాడి ఏంది ఇష్యూ అంటే, ఇక్కడ ఇష్యూ బాగాలేదు, ప్రాబ్లం అయింది, పేమెంట్ ఏదైనా ఉంటే చేస్తాడు డేవిడ్ని సంబంధించి నాకు నిన్న మొన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది, దాని ఏమైనా ఉంటే నేను చెప్తా మీకు, ప్రాబ్లం లేదు అని 1 వీక్ బ్యాక్ చరణ్ సింగ్ అనే ఆయన వచ్చి నాతో మాట్లాడితే, నాకు టైం కావాలి, మీ నీతో కాకపోతే మీ హైయర్ ఆఫీసర్స్ తోటి నాకు అపాయింట్మెంట్ ఇప్పి నేను మాట్లాడతా అంటే, లేదు లేదు ఆజ్ కా రాత్ దేనా, మీరు పైసలు లేకుంటే నేను ఏం చేస్తా చూడు, బెంగళూరు పోయి మీ ఓన్ తీసుకొస్తా, మీ డేవిడ్ గారు ఎట్లుంటాడో చూస్తా అని చెప్పి అన్నాడు. నన్ను కూడా లేస్తే కట్ చేస్తా నీ మెడకాయ చూస్తావా, మేము సింగులము, ఈడ కాకపోతే 3 నెలలు పంజాబ్లో ఉంటాం, ఈడ ఉంటాం, నీ సంగతి ఎంత చూస్తా నేను. పేటీఎం బ్యాంక్ అరే బ్యాంక్ అయితే ఏముంది భయ్, నీ బ్యాంక్ నుంచి నాకు లెటర్ చూపి, నువ్వు నీ ఐడి కార్డు చూపి అంటే ఏది కూడా ఇన్ఫర్మేషన్ కూడా ఆయన చూపియడంట. ఆయన చేస్తే వేరే పిల్లలు పట్టుకుంటే ఇప్పుడు ఆ కారు అన్నీ సీజ్ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చాం. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు న్యాయం చేయాలి, అతనితో మాకు ప్రాణహాని ఉంది. ఒకటి కాదు, నాకు చెప్తుండు, మా అన్నలకు ఫోన్ చేస్తుండు, ఇంట్లో అందరికి ఫోన్ చేస్తుండు, అందరికి ఫోన్ చేసి ఒకటే మాట, వాళ్ళు సిక్కులు అంటే చంపేస్తారంట. ఇదేనా పేటీఎం వాళ్ళు అంటే బ్యాంక్ వాళ్ళు ఇదేనా ఉంటుందా అంటే చేయనండి. నేను ఆల్రెడీ నిన్న చూపించినా కూడా 1 lakh rupee కూడా చూపించినాం ఆయనకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.